నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంక రావు. ఈ రోజు మనతో పాటు DR.VIJAYBHASKER గారు ఉన్నారు. వారితో మాట్లాడదాము. ఆ, వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, sunitha williams ఏ పేరు తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. సో అయితే స్పేస్ నుండి ఆవిడ రావడానికి వన్ మంత్ లేట్ అయిన కారణంగా ఆవిడ హెల్త్ హెల్త్ కండిషన్ ఇప్పుడు కొంచెం రిస్క్ లో ఉందంటూ తెలుస్తుంది. అసలు ఏంటి ఆ స్పేస్ నుండి ఇక్కడికి వచ్చే క్రమంలో ఆవిడకి వచ్చిన హెల్త్ ఇష్యూస్ ఏంటి? ఇప్పుడు ప్రెసెంట్ ఆవిడ హెల్త్ కండిషన్ ఎలా ఉంది?
ఆ, నేను DR.VIJAYBHASKER అండి. I'm director space medicine, Planetary Society of India అని చెప్పేసి హైదరాబాద్లో మా ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఉందండి. We regularly, myself and మా టీం వర్క్ అంతా చిల్డ్రన్స్కి సైంటిఫిక్ స్పేస్ మెడిసిన్ గురించి చెప్పడం, వాళ్ళకి రెగ్యులర్గా క్లాసెస్ తీసుకోవడం, వాళ్ళని నాసా కూడా గత ఎన్నో సంవత్సరాలుగా తీసుకెళ్తాం జరుగుతుంది గవర్నమెంట్ సహకారంతో. అలా రఘునందన్ మేము ఈ యొక్క ప్లానెటరీ సొసైటీ ఆఫ్ ఇండియాని రన్ చేస్తాం. ప్రతిరోజు స్పేస్లో జరిగే ప్రతి విషయాన్ని కూడా రఘునందన్ గారు డీటెయిల్గా మన మీడియాలో చెప్పడం జరుగుతుంది. అబ్సల్యూట్లీ ఈ health point of view, astronaut health point of view ఆ సబ్జెక్ట్లో నేను కొంత ఎక్స్పోజర్ అయ్యి ప్రజలకి అవేర్నెస్ తీసుకురావడం కోసం ఇప్పుడు విలియమ్స్ sunitha williams గారి సమస్య, తను స్పేస్లో వన్ మంత్ పైబడటం వలన కొన్ని శారీరకంగా మానసికంగా దెబ్బతినడం, తద్వారా కొన్ని సమస్యలు ఏర్పడ్డాయి. కాబట్టి అక్కడ ఇప్పుడు ఈ అవేర్నెస్కి దోహదం కల్పిస్తుంది. ముఖ్యంగా స్పేస్ పోవడం అంటే జీరో గ్రావిటేషనల్ మూమెంట్ ఉంటుంది. అంటే మనం అబ్సల్యూట్లీ గాలిలో తేలాడుతుంటాం స్పేస్లో. మనకు గ్రావిటేషనల్ పుల్ ఉండదు, అంటే భూమాకర్షణ శక్తి అంటూ ఉండదు. సో ఎప్పుడైతే ఫిజికల్ యాక్టివిటీ మన బాడీకి ఉండదో, అంటే యాక్టివ్ ఫిజి ఫిజి ప్యాసివ్ కాదండి, యాక్టివ్ ఫిజికల్ యాక్టివిటీ లేనప్పుడు మన బాడీలో ఎన్నో సమస్యలు వచ్చే ఆస్కారం ఉంటుంది.
యూజువల్గా హెయిర్ టు టో వరకు కూడా మనకు బాడీలో కొన్ని ఫిజియోలాజికల్, పెథలాజికల్, అలాగే సైకలాజికల్ చేంజెస్ అందులో ఆర్గన్స్ మీద కూడా ఎఫెక్ట్ ఎఫెక్ట్ పడే ఆస్కారం ఉంటుంది. స్పేస్ అనేది వీళ్ళు ఏదైతే స్పేస్ షటిల్లో ఉంటారో అది కంప్లీట్ ప్యాక్డప్ ఏరియాలో ఉంటారు. వాళ్ళకి ఎలాంటి ఎక్స్పోజర్ ఉండదు. వాళ్ళు తీసుకునే డైట్ కూడా ట్యాబ్లెట్ రూపంలో ఆర్ కంప్రెస్డ్ న్యూట్రిషన్ రూపంలో తీసుకుంటారు. వాళ్ళు వాటర్ తీసుకోవాలనుకున్నప్పుడు కూడా అది జాగ్రత్తగా తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు డిఫికేషన్ చేసిన మెటీరియల్ని కూడా ప్రాపర్గా డిఫికేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్యాక్డ్ డిఫికేషన్ అంటే టాయిలెట్ పోవడం, అది చేయకపోతే స్పేస్లో మొత్తం వాళ్ళు ఉండే స్పేస్ షటిల్లో complete unhygienic bacteria, fungus develop అయ్యే ఆస్కారం కూడా ఉంటుంది. ఇటు రేడియేషను, అటు సైకలాజికల్ స్ట్రెస్, ఇటు లైటెడ్నెస్ అంటే బాడీలో కండరాల బలహీనత రావడం, అటు న్యూట్రిషనల్ ప్రాబ్లమ్స్ అంటే అన్హైజీనిక్ ఇష్యూ రావడం, ఇవన్నీ కలిపి అందుకే వెల్ ట్రైన్డ్ ఆస్ట్రోనాట్ కాకపోతే, అది కూడా లిమిటెడ్ డేస్లో ఉండకపో ఎక్కువ రోజులు ఉండాల్సి వస్తే ఇలాంటి ఎన్నో సమస్యలు మనం చూస్తాం. సో ఆబ్వియస్గా what happens, మనం తీసుకునే ఆహారం కానీ ఆర్ లిక్విడ్ డైట్ కానీ, ఈ లిక్విడ్ డైట్ ఆహారము బాడీలో కణాలలో ఇంట్రాసెల్యులర్ ఫ్లూయిడ్ అని చెప్పేసి క్రియేట్ చేస్తుంది. అది కణాలలో ఉంటే ఎక్స్ట్రా సెల్యులర్ ఫ్లూయిడ్ అనేది మనకు రక్తం రూపంలో, లింఫాటిక్ రూపంలో ఉంటుంది. సో మనకు ఆ స్పేస్లో స్వెట్ రాదు, న్యాచురల్ టాక్సిన్స్ కానీ న్యాచురల్ స్వెట్ కానీ రాకపోవటం వల్ల మనకు బాడీలో మలినాలు పెరిగే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా స్కిన్ డిజీజెస్ వచ్చే ఆస్కారం కూడా ఉంటుంది. సో అన్యూజువల్గా సపోజ్ ఇంప్రాపర్ డై డైట్ అని లిక్విడ్ తీసుకుంటే వాళ్ళు క్రోనిక్ అంటే దీర్ఘకాలంగా మనం తీవ్రత డిహైడ్రేషన్లోకి పోయే ఆస్కారం ఉంటుంది. అలాగే ఆర్ ఫ్లూయిడ్ తీసుకున్నది ఎగ్జాషన్ కాకపోతే మనకు ఓవర్లోడ్ ఇన్ the brain కానీ కణాల్లో కానీ ఈ లిక్విడ్ రూపం ఎక్కువగా ఫ్లూయిడ్ రూపంలో ఉంటుంది. అంతేకాకుండా ఇందాక మీకు చెప్పినట్టుగా బాడీ మొత్తం తేలాడుతుంది, ఎలాంటి మస్కులర్ యాక్టివిటీ ఉండదు, ఎలాంటి గ్రావిటేషనల్ పుల్ ఉండదు. కాబట్టి లిమ్స్ పాజిటివ్గా మూవ్ అవుతాయి, యాక్టివ్గా మూవ్ అవ్వవు. ఈ యాక్టివ్గా మూవ్ అవ్వకపోవడం కారణంగా మజిల్ యాక్టివిటీ ఉండదు. మజిల్ యాక్టివిటీ ఉండకపోవడం కారణంగా మజిల్లో వీక్నెస్ వచ్చే ఆస్కారం ఉంటుంది. మనకు సన్ ఎక్స్పోజర్లో విటమిన్ డి కానీ, ఓరల్గా న్యాచురల్గా డైట్ తీసుకుంటే కాల్షియం కానీ, తీసుకునే లిక్విడ్స్లలో మనం మినరల్స్ కానీ సఫిషియెంట్గా లేకపోతే ఈ మజిల్స్లో వచ్చే వీక్నెస్ అంటే టోటల్గా మజిల్ సిస్టమ్ అంతా వీక్ అయ్యే ఆస్కారం కూడా ఉంటుంది. ఇది ఒక సమస్య స్పేస్ సిటీలో. అంతేకాకుండా ఈ ఇంట్రాక్రేనియల్ ప్రెషర్ పెరగడం, ఈ ఫ్లూయిడ్ ఇంబ్యాలెన్స్ వల్ల విజన్ సమస్యలు రావడం, కాగ్నిటివ్ సైన్స్ అంటే మనకు coordination, hand and brain coordination లేకపోవడం, కన్ఫ్యూజ్ అవ్వడం, స్టూపర్ రావడం, డిసోరియంటేషన్ అవ్వడం, ఇట్లాంటివన్నీ కొన్ని సైకలాజికల్గా చేంజెస్ వచ్చి ఫేస్ ఉబ్బిపోవడం, ఇలాంటి సమస్యలు మనకు ఇందులో వస్తుంది. అంతేకాకుండా రేడియేషన్ రిస్క్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రేడియేషన్, కాస్మిక్ రేడియేషన్ రిస్క్ ఎంత ఉంటుందంటే దానివల్ల మనకు జనరలైజ్డ్ సిక్నెస్ అంటే బాడీ మొత్తం కణాలు వీక్ డెవలప్ అయ్యి generalized fitness or fatigue syndrome అని ఒకటి ఉంటుందండి, అలా రావడం. అంతేకాకుండా ఈ కాస్మిక్ రేడియేషన్ వలన మనకు కణాలు, మన బాడీలో ఉండే కొన్ని ఆర్గన్స్ కానీ స్కిన్ కణాలు కానీ మనకు క్యాన్సర్ డెవలప్ అయ్యే ఆస్కారం కూడా ఉంటుంది. అలాగే ఎక్కువ కాలం మనం స్పేస్లో ఉన్నప్పుడు మానసికంగా దెబ్బతింటాం. అంటే ఎందుకంటే సింగిల్గా ఐసోలేటెడ్ ఉండడం, కన్ఫైన్మెంట్ ఆఫ్ ఒక ఏరియాలోనే ఉండిపోవడం, ఆ హై రిస్క్ కాస్మిక్ ఏరియాలో ఉండటం వలన కొన్ని మానసికంగా ఇబ్బందులు, లోన్లీ ఫీల్ అవ్వడం, ఫ్యామిలీ ఇష్యూస్ రేజ్ అవ్వడం లాంటి ఇష్యూస్ తోటి మానసికంగా కూడా వీళ్ళు దెబ్బతింటారు. సో ఆ తర్వాత మనం చూస్తే మోస్ట్ ఇంపార్టెంట్ ఇమ్యూన్ సిస్టమ్. బాడీలో రోగ నిరోధక శక్తి అన్నది మనము చూడండి, మనం ఆటోమేటిక్గా మనం ఎలాంటి వ్యాధులు లేకుండా కొన్ని సంవత్సరాలు, వంద సంవత్సరాల వరకు బతకగలుగుతున్నామంటే మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ అన్నది ఉంటుంది, రోగ నిరోధక శక్తి. ఈ ఇమ్యూన్ సిస్టంలో టీ సెల్స్, బి సెల్స్ అని మన బాడీలో ప్రొడ్యూస్ అవుతాయి. ఇమ్యూన్ సిస్టమ్ అంటే మన బాడీలో ఒక మిలిటరీ సిస్టమ్ అండి. అందులో టీ సెల్స్ అంటే ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ మిలిటరీ లాగా యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేస్తాయి. బి సెల్స్ అంటే ఫ్యూచర్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ని కంట్రోల్ చేయడానికి రిజర్వ్డ్ పోలీస్ లాగా ఉండి మళ్ళీ ర్యాపిడ్ యాక్షన్ టీ సెల్స్ని ప్రొడ్యూస్ చేసి మన యొక్క బాడీలో ఎంటర్ అయ్యే యాంటీజెన్ శత్రువుని డ్యామేజ్ చేస్తుంది, are kill చేస్తుంది. అందుకే మనం బతకగలుగుతున్నాం. మనం రోగాలు వచ్చినప్పుడు ఆ యాంటీజెన్ ప్రాపర్టీకి తగ్గట్టుగా మన యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అవుతాయి కాబట్టి వాటంతట అవే కొట్టుకు చంపి మనకి ఆహార ఆరోగ్యాన్ని ఇస్తుంది. సో ఇలాంటి రోగ నిరోధక శక్తి ఎన్విరాన్మెంట్లో ఉన్నప్పుడే బలోపేతం అవుతుంది. గాలి, దుమ్ము, టాక్స్ టాక్సిన్స్, తినే ఆహారము, ముట్టుకునే వాటరు, వీటన్నిటి వలన మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ గేరప్ అవుతుంది. అందుకనే రిచ్ ఫ్యామిలీస్ రిచ్ ఏరియాలో ఉన్నప్పుడు వాళ్ళకి ఇమ్యూన్ సిస్టమ్ చాలా వీక్ ఉంటుంది. అదే ఒక లేబర్ ఒక మురికి స్లమ్ ఏరియాస్లో ఉంటే వాడు అన్ని ఇన్ఫెక్షన్స్కు లోన్ అవుతాడు కాబట్టి వాడి ఇమ్యూన్ సిస్టమ్ బలోపేతంగా ఉంటుంది. వాడు తీసుకునే అన్నం కూర వలన వాడి సఫిషియంట్ ఇమ్యూన్ సిస్టమ్ డెవలప్ అయ్యి ఎప్పుడూ వాడికి వచ్చే ప్రా ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ కాంట్రాక్ట్ చేస్తుంది. అందుకనే లేబర్ అనేవాడు చాలా స్ట్రాంగ్గా ఉంటాడు. సో అలాగే ఇప్పుడు ఎప్పుడైతే మనకు ఈ యొక్క ఇష్యూ వలన సపోజ్ ఆ స్పేస్లో ఎక్కువ కాలం ఉండటం వలన ఈ ఇమ్యూన్ సిస్టమ్ డిరేల్ అవటం వలన మనకు కొన్ని ఇన్ఫెక్షన్స్ ఎక్స్పోజ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. ఫీకల్ మ్యాటర్ ఎక్కడైతే స్టోర్ చేస్తామో అది ఒక డ్రాప్ బయట కూడా మనకు స్పేస్ షటిల్ స్ప్రెడ్ అయినప్పుడు ఆ ఇతరత్ర స్వెట్ ఉన్నా లేకున్నా రకాల రకాల కారణాల వలన మనకు బ్యాక్టీరియా డెవలప్ అయ్యే ఆస్కారం ఉంటుంది.
Okay
అలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఈ ప్రాబ్లమ్స్, ఈ సమస్యలు ఏవైతే immune weak and immune system వల్ల ఎన్నో సమస్యలు వచ్చి మనకు ఆస్ట్రోనాట్స్కి సఫరింగ్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు తను ఎక్కువ కాలం స్పేస్ షటిల్లో ఉండటం వల్ల ఇలాంటి సమస్యలు ఏర్పడుతున్నాయి. దానికి తగ్గట్టుగా మెడిసిన్స్ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి. ఆ మెడిసిన్స్ని as per the physician space shuttle డైరెక్షన్స్లో ground నుంచి వాళ్ళకి ఆ స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళని సేఫ్గా మళ్ళీ గ్రౌండ్కు తీసుకురావడం జరుగుతుంది.
okay right, thank you so much sir. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ని మాకు పాస్ చేశారు.
Thank you, thank you.
Thank you.